రండి, సేవించండి, తరించండి. వందలాది ఏజెన్సీ గ్రామ ప్రజల ఆరాధ్య దైవం, మెట్ట ప్రాంత ప్రజల కోరిన కోర్కెలు తీర్చే కల్పతరువు రెడ్డి గణపవరం శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ప్రతిష్ఠా మహోత్సవాలు మార్చ్ ఇరవైవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై నిమిషాలకు కలశ స్థాపనతో ప్రారంభమై ఇరవై నాలుగవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాలకు ప్రతిష్ఠా మహోత్సవం కన్నుల పండుగగా నిర్వహించబడును. ఐదు రోజుల పాటు జరిగే ప్రతిష్ఠా మహోత్సవాలు శ్రీ బాలా త్రిపుర సుందరి పీఠం నిర్వాహకులు బ్రహ్మశ్రీ గరిమెళ్ల వెంకటరమణ శాస్త్రి గారి ఆధ్వర్యంలో విశేష భూప్రస్తార యంత్రాలు, హోమాలు, పలువురి ప్రముఖుల ఆధ్యాత్మిక ప్రవచనాలు ఊరేగింపుతో కన్నుల పండుగగా జరుగును. అనంతరం ఇరవై ఐదవ తేదీ సోమవారం నుండి ఐదు రోజుల పాటు శ్రీ కనకదుర్గ అమ్మవారి తిరునాళ్ల ఉత్సవం ప్రతి సంవత్సరం వలె యథావిధిగా నిర్వహించబడును. కావున భక్తులైన తామెల్లరూ విచ్చేసి అమ్మవారి ప్రతిష్ఠా మహోత్సవంలో పాల్గొని తరించవలసిందిగా భక్తిపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఇట్లు ఆలయ నిర్మాణ కమిటీ, శ్రీ కనకదుర్గ అమ్మవారి దేవస్థానం, రెడ్డి గణపవరం.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ,
పుండరీకాక్షాయ నమః. అందరూ నమస్కారం చేసుకుని ఫలదాన కల్పోక్త సకల పుణ్య ఫలావాప్తి
శాంతిం ప్రయచ్చ మే. విశ్వరూపాః పశవో వదంతి.
సానో మంద్రే శమూర్జందు
దండం పెట్టుకురండి.
అగరత్తులు, ఆరతి కర్పూరం అవన్నీ చూసుకోండి.
పరిప్రసూతాస్తానో ముంచంత్వమోహసః.
ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం.
తస్మాత్ తస్మాత్ శివమేష్యా తతః శాంతిం ప్రయచ్చ మే.
ఆ నీళ్ళ గ్లాసులో ఒక తమలపాకు వేసుకుని ఆ తమలపాకుతో మగవారి మీ శిరస్సును నీళ్లు జల్లుకుని.
హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
ఉన్నాయి. వీటికి వెళ్ళినా ఏం దొరకవు. సాంబారు మజ్జిగ ఏదైనా చిన్న చిన్నగా నడవండి, చిన్న అటు పదండి పదండి, మిగతా వాళ్ళు దారికి అడ్డం వస్తుంది. ఇక్కడ.